Mangalagiri కాంగ్రెస్ ఆధ్వర్యంలో రాజ్యాంగ దినోత్సవం జరిగింది. వివరాలు ఇలా ఉన్నాయి. భారతదేశ రాజ్యాంగ పరిరక్షణ దినోత్సవం సందర్భంగా Mangalagiri Gautam Buddha road doctor BR Ambedkar విగ్రహానికి mangalagiri పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ఇన్ఛార్జి షేక్ సలీం మాట్లాడుతూ భారతదేశానికి రాజ్యాంగాన్ని రచించి నేటికి 76 సంవత్సరాలు పూర్తయిందని చెప్పారు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ పాలనలో ఎన్నో సంస్కరణలు, అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించిందని చెప్పారు. ఇంకా ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర weavers cell chairman Ramanatham Purnachandrarao, Guntur జిల్లా మహిళా అధ్యక్షురాలు షేక్ మొన్ని, గుంటూరు జిల్లా కాపు సంఘం సాధికారిక చైర్మన్ రేమణిశెట్టి హనుమంతరావు, mangalagiri నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు ఆర్ల వెంకటేశ్వరరావు, జిల్లా ఎస్సీసెల్ వైస్ చైర్మన్ బుల్లా సమర్పణ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
mangalagiri నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారతదేశ రాజ్యాంగ పరిరక్షణ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మనకి స్వాతంత్ర్యం వచ్చి 78 సంవత్సరాలు పూర్తయిన తర్వాత మనకి స్వాతంత్రం వచ్చిన 2 సంవత్సరాలకి మన భారతదేశానికి కావాల్సినటువంటి రాజ్యాంగ రూపకల్పనని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చైర్మన్గా మనకి ఏ విధమైనటువంటి రాజ్యాంగం కావాలో దాన్ని రచించమన్నప్పుడు ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి దేశాలన్నీ కూడా ఆ రాజ్యాంగాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి మనకి ఏ విధమైనటువంటి రాజ్యాంగం కావాలో ఆ రాజ్యాంగాన్ని ముసాయిదాని 1976 భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా మనందరికీ తెలుసు. కానీ 2014 బీజేపీ అధికారంలోకి వచ్చిన కాడి నుంచి మన భారత రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ వారి సొంత రాజ్యాంగాన్ని, అంటే ఆర్ఎస్ఎస్ చెప్పు చేతల్లో రాజ్యాంగాన్ని అమలుపరుస్తున్నటువంటి పరిస్థితులు మనం అందరం కూడా ఈరోజు చూస్తున్నాం.
అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని నిర్మించిన మహానాయకుడు. ఆయన మనస్ఫూర్తిగా వర్ధిల్లాలని జోహార్లు అర్పిస్తున్నారు.
ఈరోజు mangalagiriలో డాక్టర్ బిఆర్ గారు అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించిన 76 సంవత్సరాలు అయిపోయింది. డాక్టర్ అంబేద్కర్ గారు భారతదేశానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా అందరూ సమానంగా రిజర్వేషన్ కల్పించి స్వాతంత్రం వచ్చిన తర్వాత, చైర్మన్ అయిన తర్వాత ఈ రాజ్యాంగాన్ని రచించారు. అలాగే బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత డాక్టర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్నే వంక చూపుతూ వాళ్ళు వంక చూపుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్నో ఎస్టీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలకు కూడా న్యాయం చేయడం న్యాయం జరిపించింది. అంబేద్కర్ అంటే ఒక కులానికే కాదు, అన్ని కులాలకు కూడా సమానంగా రిజర్వేషన్ కల్పించినటువంటి అంబేద్కర్ గారి.
అంబేద్కర్ రాజ్యాంగం రాసి 76 సంవత్సరాలైంది. మరి ఆనాడు స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగంలో ఎన్నో రిజర్వేషన్లు ఎస్సీ, బీసీ, మైనార్టీలకి రిజర్వేషన్ కల్పించడంలో కానీ, యూనివర్సిటీలు కానీ అనేకమైన కాంగ్రెస్ గవర్నమెంట్ నెహ్రూ గారికి చెప్పిన విధంగా ఆయన ఆ రోజు అంబేద్కర్ రచించడం జరిగింది. ఆనాడు మరి ఆయన అంబేద్కర్ రచించడం మనకు రిజర్వేషన్ ఈరోజు పొందుతున్నాం. మరి అలా బీజేపీ గవర్నమెంట్ ఉంటే దాన్ని తూట్లు పొడిచి రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అలాంటివి జరగకుండా ఉండాలంటే రేపు 29 ఎలక్షన్లో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి నెహ్రూ రాజీవ్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలని సెలవు.